నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను ఈరోజు ఈ వీడియోలో విశ్లేషించుకునే అంశం ఏంటంటే, విదేశీ బ్యాంకు గ్యారంటీలతో ఇరుక్కున్న డిస్కంలు. విదేశీ బ్యాంకు గ్యారంటీలతో ఇరుక్కున్న డిస్కంలు. ఈ వీడియోలోని పూర్తి వివరాలను విశ్లేషించే ముందుగా దయచేసి ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేసి లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు లైక్ చేసిన యెడల ఈ వీడియో పది మందికి చేరుతుంది, మాకు మీ ప్రోత్సాహాన్ని అందించినట్టు అవుతుంది. ఇక ఈ వీడియోలో పూర్తి వివరాలను అనుకున్నట్లయితే, డిస్కమ్లు అంటే మన రాష్ట్రంలో విద్యుత్ పంపిణీ సంస్థల్ని డిస్కమ్లు అని అంటారు. అవి ఎస్డిపిసిఎల్, సిడిపిసిఎల్, ఈ ఈడిపిసిఎల్ అనే మూడు సంస్థలు ఉన్నాయి. మొత్తం నాలుగు డిస్కమ్లు ఉంటాయి. ఇందులో మూడు తీసుకున్నట్లయితే ఈ మూడు డిస్కమ్లే మన స్టేట్లో ఎక్కువ భాగం విద్యుత్తును సరఫరా చేస్తున్నాయి. ఈ విధంగా ఈ మూడు డిస్కమ్లు కూడా ఈ మధ్యకాలంలో పిలిచినటువంటి వర్కులకి, అంటే దాదాపు ఐదు వందల కోట్ల బ్యాంకు గ్యారంటీలకి విదేశీ బ్యాంకు నుంచి బ్యాంకు గ్యారంటీలను తీసుకోవటం జరిగింది. ఇప్పుడు వీళ్ళు ఈ విదేశీ బ్యాంకు గ్యారంటీలతో వాళ్ళకి వర్కులను అలాట్ చేయగా ప్రభుత్వం మారడంతో ఉలిక్కిపడి ఈ విదేశీ బ్యాంకు రుణ గ్యారంటీల స్థానంలో జాతీయ బ్యాంకు రుణ జాతీయ బ్యాంకు గ్యారంటీలు కావాలి అని తపన పడుతూ ప్రభుత్వం పూర్తిగా వీటిని కనుక్కోకముందే ముందు జాగ్రత్త చర్యగా వీటిని మార్చుకోవాలని హడావుడి చేస్తున్నారు. ఇది జ మరొక జగన్మోహన మాయ. జగన్మోహన్ రెడ్డి కుంభకోణాలలో, అంటే జగన్మోహన్ రెడ్డి అమ్ముల పొదిలో ఉన్నటువంటి కుంభకోణాలలో ఇదొక కుంభకోణం. దీని కథా కమిషన్ కానీ తీసుకున్నట్లయితే వెస్టిండీస్లో ఎక్కడో సెయింట్ లూసియా కేంద్రంగా ఉన్నటువంటి ప్రాంత ప్రాంతంలో యూరో ఎగ్జిమ్ బ్యాంక్ అనే ఒక దాన్ని ఏర్పరిచారు. You euro EXIM bank మన ఇండియాలో ఎప్పుడూ ఈ పేరు విని ఉండరు, చూసి ఉండరు. అసలు ఈ బ్యాంక్ పేరే కొత్తగా ఉంటుంది. అసలు విచిత్రం ఏంటంటే ఇక్కడ కొంతమంది మేధావులకి విచిత్రమైన పేర్లు వస్తాయి. ఆ పేర్లు కొత్త తరహా ఉంటాయి. కొత్త తరహా పేర్లన్నీ కూడా తెలుగు ప్రజలకు అలవాటు చేస్తున్నారు. ముందు షాపుల్లో తీసుకున్నట్లయితే boom boom beer, president medal. ఎవరైనా తాగే ముందుకు ప్రెసిడెంట్ మెడల్ అనే పేరు పెట్టుకుంటారా? అది ఒక ఆంధ్ర జగన్మోహన్ రెడ్డి పరిపాలనకే సాధ్యం.
అదేవిధంగా ఆ పద్ధతుల్లో యూరో ఎగ్జిమ్ బ్యాంక్ అనే ఒక దాన్ని మరి అక్కడోళ్ళు ఏర్పరిచారా లేకపోతే ఇక్కడోళ్ళు ఏర్పరిచారా అనేది పూర్తి వివరాలని ముందు ముందు తెలుస్తూ ఉంటాయి. ప్రస్తుతం ఆ యూరో ఎగ్జిమ్ బ్యాంక్ అనే బ్యాంక్ నుంచి దాదాపు ఐదు వందల కోట్లు బ్యాంకు గ్యారంటీలు ఇక్కడ డిస్కమ్లకి, టెండర్ అగ్రిమెంట్లకి ఇక్కడ కాంట్రాక్టర్ సంస్థలు ఇచ్చాయి. అవి జగన్మోహన్ రెడ్డి యొక్క అనుంగ సహచరుల కాంట్రాక్టర్ సంస్థలు. విద్యుత్ విద్యుత్ సంస్థల పునర్వ్యవస్థీకరణ పథకం కింద దాదాపు మన రాష్ట్రంలో పోయిన ప్రభుత్వంలో పదమూడు వేల కోట్ల పనులకి టెండర్లు పిలవడం జరిగింది. ఈ పదమూడు వేల కోట్ల టెండర్లకు గాను దాదాపు ఐదు వందల కోట్ల బ్యాంకు గ్యారంటీలు ఈ విదేశీ సంస్థలతో అధికారులకు ఇవ్వడం జరిగింది. అప్పుడు అధికారుల కమిటీలో చర్చించేటప్పుడు కొంతమంది అధికారులు నిబంధనలకు విరుద్ధంగా ఉంది, ఈ విదేశీ బ్యాంకులు విదేశీ బ్యాంకు గ్యారంటీలు చెల్లవు అని చెప్పినప్పటికీ ఉన్నతాధికారులు ఆ మాట పెడచెవిన పెట్టి వైసీపీ ప్రభుత్వ పెద్దలు చెప్పినట్లుగా నడుచుకొని ఆ విదేశీ బ్యాంకు గ్యారంటీలకి అనుమతిచ్చారు. ఈ విదే ఈ మూడు అంటే ఈసీ ఈ E P D C L, C P D C L, S P D C L, South Power Distribution Corporation Limited, తూర్పు Power Distribution Corporation Limited, Central Power Distribution Corporation Limited, ఈ మూడు సంస్థల ఆధ్వర్యంలో టెండర్లు పిలవటం జరిగింది. ఈ మూడు సంస్థల ఈ ఆధ్వర్యంలో నడిచిన టెండర్లలో ఎక్కువ శాతం పనులు జగన్మోహన్ రెడ్డి యొక్క అనుంగ అనుచరులైనటువంటి షిరిడి సాయి ఎలక్ట్రికల్, జగన్మోహన్ రెడ్డికి అనుబంధ సంస్థ అయినటువంటి షిరిడి సాయి ఎలక్ట్రికల్ సంస్థ దక్కించుకోవడం జరిగింది. ఈ సంస్థ కూడా ఈ విదేశీ బ్యాంక్ అయినటువంటి యూరో ఎగ్జిమ్ బ్యాంక్, ఎక్కడైనా మన భారతదేశంలో కనపడుతామో మీరు ఎవరైనా చూడండి, యూరో ఎగ్జిమ్ బ్యాంక్ అనే బ్యాంకు నుంచి బ్యాంకు గ్యారంటీలు తెచ్చి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో అధికారులు భుజా అధికారులు భుజాలు తడుముకుంటున్నారు ఎవరికి వాళ్ళు. ఎలక్ట్రిక్ ఈ కాంట్రాక్ట్ సంస్థలు బతిమలాడుకొని ఈ విదేశీ బ్యాంకు గ్యారంటీల స్థానంలో జాతీయ బ్యాంకు గ్యారంటీలు ఇవ్వండి, స్వదేశీ బ్యాంకు గ్యారంటీలు ఇవ్వండి అని బ్రతులాడుకుంటున్నారు. ఇప్పుడు ఆ సంస్థలు చేసినటువంటి వర్క్లో బిల్లులు చెల్లించేటప్పుడు ఆ బిల్లులు చెల్లించేటప్పుడు అక్కడే అమౌంట్ తగ్గించుకొని ఈ గ్యారంటీలకు ఎంత అవసరమో అంత అమౌంట్ వాళ్ళతో మాట్లాడుకొని తగ్గించుకొని ఆ విదేశీ బ్యాంకు గ్యారంటీల్ని జాతీయ బ్యాంకు గ్యారంటీలుగా మారటం జరిగింది. దాదాపు ఈడిపిసిఎల్ సంస్థలో చేసే కాంట్రాక్ట్లకు సంబంధించినవన్నీ కూడా మార్చడం జరిగింది. ఈ సిడిపిసిఎల్, ఎస్పీడిసిఎల్ సంబంధించిన ప్రాసెస్ జరుగుతూ ఉంది.
ఈ విధంగా జరుగుతున్న తతంగంలో అధికారుల పాత్ర చాలా ప్రమేయం ఉంది. ఇది కూడా ఒక రకమైన కుంభకోణం. అసలు మీకు ఇంకో విషయం తెలుసో తెలీదో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి అప్పులు అప్పులుగా ప్రయత్నించేటప్పుడు ప్రైవేటీ సంస్థల నుంచి కూడా అప్పు తీసుకోవాలని ఒక ప్రతిపాదన పెట్టారు. దానికి అధికారులు ఒప్పుకోలే. ఆర్థిక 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 శాఖలోని అధికారులు ఒప్పుకోలే. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అవసరమైనటువంటి అప్పుల్ని ప్రభుత్వ ఆస్తులు తనాఖా పెట్టి ప్రైవేటు సంస్థల నుంచి కూడా అప్పు తీసుకుందాము అని ఒక ఆలోచన చేశాడు. దానికి అధికారులు సహకరించాల. అందుకని రాబో రోజుల్లో అతను ఏమి ఆలోచన చేశాడంటే లండన్లో ఒక బ్యాంకు కూడా పెడుతున్నట్టు, జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఒక బ్యాంకు బ్యాంకు కూడా పెడుతున్నట్టు తెలుస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి పెట్టిన బ్యాంకులో ఆంధ్రప్రదేశ్ ఆస్తులు తనాఖా పెట్టి ఇక్కడ దోచుకున్న డబ్బులు లండన్ బ్యాంకు నుంచి తిరిగి ఆంధ్రప్రదేశ్కి అప్పిస్తారన్నమాట రాబో రోజుల్లో. మన అదృష్టం బాగుండి ప్రభుత్వం ఇక్కడ మారటం జరిగింది, చాలా ప్రమాదం తప్పించుకోవడం జరిగింది. ఇది మరి జగన్ మాయ అంటే. ఈ జగన్ మాయలో ఇంకెన్నెన్ని బయటపడాలో, ఇంకెన్నెన్ని విచిత్రాలు చూడాలో ముందు ముందు మనకే అర్థమవుతుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.